అదృశ్య ప్రేమ ఎపిసోడ్ 20. ఈ అదృశ్య ప్రేమ స్టోరీ మీకు పూర్తిగా అర్థం కావాలి అంటే ఎపిసోడ్ వన్ నుంచి ఫాలో అయితే ఈ స్టోరీ మీకు చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అందరూ కూడా ఎపిసోడ్ వన్ నుంచి ఫాలో అవ్వాల్సిందిగా కోరుచున్నాము. మరి ఆలస్యం చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా? ప్రియాతో కొంచెం కొంచెంగా ఫ్రెండ్షిప్ చేస్తూ ప్రియాకి దగ్గరవుతున్నాడు ఆర్య. వారి స్నేహం ఒకరినొకరు అర్థం చేసుకుంటూ ఫోన్ నెంబర్ షేర్ చేసుకునే వరకు వచ్చింది. ఆర్య ఏమాత్రం అనుమానం రాకుండా ప్రియా దగ్గర చాలా సీక్రెట్గా రాజేష్కు సంబంధించిన ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేస్తున్నాడు. ఇద్దరు ఒకరినొకరు అర్థం చేసుకోవటం మొదలుపెట్టారు. చాలా తక్కువ సమయంలోనే ఇద్దరు దగ్గరయ్యారు. ప్రియాతో గడిపిన ప్రతి క్షణం ఆర్య హృదయంలో ఒక కొత్త లోకాన్ని రూపొందించింది. ఒకవైపు ప్రతీకారం అనే నిప్పు, మరోవైపు ప్రియా ప్రేమ అనే చల్లదనం. ఈ రెండింటి మధ్య నలిగిపోతున్న ఆర్య రాజేష్ను పాతాళంలోకి తొక్కాలని నిశ్చయించుకున్నాడు. కానీ అంతకంటే ముందు అక్బర్ని కనిపెట్టి అత్యంత ముఖ్యమైన పని ఉందని ఆర్యకి అర్థమైంది. అక్బర్ని కనిపెట్టి అసలు ఏవీ గ్రూప్స్లో ఏం జరిగిందో క్లియర్గా తెలుసుకోవాలి. ఆర్య మైండ్లో ప్రస్తుతానికి అదే రన్ అవుతుంది. నందన్ కాల్ కోసం ఆర్య వెయిట్ చేస్తూ ఉన్నాడు. హోటల్కి తిరిగి వచ్చిన ఆర్య తన గదిలో కూర్చుని లోతైన ఆలోచనలో మునిగిపోయాడు. రాజేష్ పట్వారీ లాంటి పవర్ఫుల్ వ్యక్తులు అక్బర్ని ఎందుకు చంపలేకపోయారు? అక్బర్ ఎక్కడ దాక్కున్నాడు? ఎంత భయపడితే ఆ వ్యక్తి ఇంతగా అజ్ఞాతంలోకి వెళ్ళిపోతాడు? ఈ ప్రశ్నలన్నీ ఆర్య మనసును తొలుస్తున్నాయి. ఆర్యకి ఆ రోజు రాత్రంతా నిద్ర పట్టలేదు. చూస్తుండగానే తెల్లవారుజాము అయిపోయింది. రాత్రంతా మేల్కొని ఉండటం వల్ల ఆర్యకి నెమ్మదిగా నిద్రలో జారుకున్నాడు. ఉదయం ఆరు గంటలకు ఆర్య ఫోన్ రింగ్ అవటం మొదలైంది. ఆర్య డీప్ స్లీప్లో ఉండటం వలన కాల్ అటెండ్ చేయలేదు. ఆర్య సుమారు పది గంటలకు నిద్ర మేల్కొని మొబైల్ చూసేసరికి ఫోర్ మిస్డ్ కాల్స్ కనబడతాయి. మూడు సార్లు నందన్ ఆర్యకి కాల్ చేస్తాడు. ఒకసారి ప్రియా కాల్ చేస్తుంది. నందన్ ఎందుకు కాల్ చేశాడో ఆర్యకి అర్థమవుతుంది. అక్బర్ గురించి ఏదో సమాచారం దొరికిందని ఆర్య ముందుగానే గమనిస్తాడు. ఎంతగానో ఎగ్జైట్ ఫీల్తో నందన్కి కాల్ చేస్తాడు ఆర్య. ఆ ఆర్య కాల్ అటెండ్ చేసిన నందన్ ఇలా మాట్లాడటం మొదలు పెడతాడు. హలో ఆర్య, గుడ్ మార్నింగ్. నీకు ఒక ఇంపార్టెంట్ న్యూస్ చెప్పడానికి కాల్ చేశాను. నందన్ మాటలు విన్న ఆర్య ఇలా అంటాడు. అవునా, ఏమిటా విషయం నందన్, అర్జెంటుగా చెప్పు అని అంటాడు. అక్బర్ ఎక్కడున్నాడో మన టీం కనిపెట్టారు. అక్బర్ మామూలు వ్యక్తి కాదు. రాజేష్ మరియు పట్వారీ కలిసి అక్బర్ని వెంబడిస్తున్న విషయం మనకు తెలిసిందే. కానీ అక్బర్ రాజేష్ మరియు పట్వారీలకు తెలియకుండా ముంబైలోనే ఒక చిన్న కాఫీ షాప్లో వెయిటర్గా వర్క్ చేస్తూ ఉన్నాడు. అంతేకాదు, ఆ కాఫీ షాప్ పట్వారీ ఆఫీస్కి చాలా దగ్గరగా ఉంటుంది. అక్బర్ పట్వారీ మరియు రాజేష్లను చాలా దగ్గర నుంచి గమనిస్తున్నాడు. అక్బర్ మనం అనుకున్నట్లుగా రాజేష్ మరియు పట్వారీ నుంచి దూరంగా పారిపోయి దాక్కోలేదు. మారు వేషంలోనే ఉండి వారిద్దరి గురించి ఎంక్వైరీ చేస్తున్నాడు. నందన్ చెప్పిన మాటలు వినగానే ఆర్యకు షాక్ తగిలినట్లు అనిపించింది.
అక్బర్ ఇప్పటి వరకు తన ప్రాణాన్ని కాపాడుకోవడానికి దూరంగా పారిపోయి ఉంటాడు అని అనుకున్నాము. కానీ మారువేషంలోనే పట్వారీ మరియు రాజేష్లను చాలా క్లోజ్గా అబ్జర్వేషన్ చేస్తున్నాడు అని అస్సలు ఊహించలేదు నందన్ అని ఆర్య అంటాడు. నేను అదే షాక్ అయ్యాను ఆర్య. అక్బర్ వర్క్ చేస్తున్న కాఫీ షాప్ డీటెయిల్స్ ఇప్పుడే నీకు వాట్సాప్ చేశాను. వెంటనే వెళ్ళి అక్బర్ని మీట్ అయ్యి అసలు విషయం ఏమిటో కనుక్కో ఆర్య. అక్బర్ నీకెందుకో రాజేష్ పై ప్రతీకారం తీర్చుకోవడానికి చాలా హెల్ప్ అవుతాడు అని నాకు అనిపిస్తుంది. నందన్ మాటలు విన్న ఆర్య ఇలా అంటాడు, లేదు నందన్, నేను అక్బర్ని డైరెక్ట్గా మీట్ అవ్వను. అసలు ఎందుకు వాళ్ళని అబ్జర్వేషన్ చేస్తున్నాడో కనిపెట్టాలి. అక్బర్కి రాజేష్కి మరియు పట్వారీలకి మధ్య జరిగిన విషయాలు నాకు తెలియాలి. మన టీంని ఇంకా రెస్ట్ తీసుకోమని చెప్పు. ఈ రోజు నుంచి నేనే మిషన్లోకి ఎంటర్ అవుతాను. ఇప్పటి నుంచి మనం ఏం చేస్తున్నాం అనే విషయం మన టీంకి కూడా తెలియకూడదు. నువ్వు కూడా సింగపూర్లో ఉన్న డీల్స్ చూస్తూ ఉండు. ఏదైనా అవసరమైతే నేనే కాల్ చేస్తాను. మన టీంని ఇక్కడి నుంచి సింగపూర్కి రిటర్న్ టికెట్ బుక్ చేసి సింగపూర్ పంపించు. ఆర్య మాటలు విన్న నందన్, ఓకే ఆర్య, నువ్వు జాగ్రత్త అని చెప్పి కాల్ కట్ చేస్తాడు. ఆర్య మొబైల్లో ఒక వాట్సాప్ మెసేజ్ వస్తుంది. అక్బర్ వర్క్ చేస్తున్న కాఫీ షాప్ లొకేషన్, అక్బర్ అసలు ఫోటో మరియు మారువేషంలో ఉన్న ఫొటోస్ రెండూ కూడా ఆర్యకి చేరుతాయి. ఆర్య మొబైల్లో అక్బర్ ఫోటోలు చూస్తూ, నీ ద్వారానే నా ప్రతీకారాన్ని తీర్చుకోబోతున్నాను అక్బర్ అని అంటాడు ఆర్య. తర్వాత ప్రియా కాల్ చేసిన విషయం ఆర్యకి గుర్తుకు వస్తుంది. ప్రియాకి ఆర్య రిటర్న్ కాల్ చేస్తాడు. ప్రియా ఆర్య కాల్ అటెండ్ చేసి హలో ఆర్య అంటుంది. ఆ చెప్పు ప్రియా, కాల్ చేసావు అని అంటాడు ఆర్య. మార్నింగ్ నేను డీప్ స్లీప్లో ఉండి కాల్ అటెండ్ చేయలేదు, సారీ ఫర్ the inconvenience అని ఆర్య అంటాడు. ప్రియా ఇలా అంటుంది, ఇంత చిన్న విషయానికి ఎందుకు ఆర్య సారీ చెప్పడం? మార్నింగ్ డాడీ ఆఫీస్కు వెళ్తూ నన్ను షాపింగ్ మాల్ దగ్గర డ్రాప్ చేశారు. నా షాపింగ్ అంతా ఇప్పుడే కంప్లీట్ అయింది. నువ్వు వస్తే ఇద్దరం కలిసి కాఫీ షాప్కి వెళ్ళి కాఫీ తాగుదాము అని అంటుంది. ఆర్య, ఓకే ప్రియా, రెడీ అయి వస్తాను. మరి నిన్ను డ్రాప్ చేయడానికి మీ నాన్నగారు రావడం లేదా అని అడుగుతాడు. ప్రియా, చెప్పానుగా ఆర్య, మా నాన్నగారు చాలా బిజీగా ఉంటారు, అవసరమైతే స్టాఫ్ను పంపిస్తాను అని అన్నారు. కానీ స్టాఫ్తో నాకు ఇంటికి వెళ్తే ఏదో సెక్యూరిటీతో ఇంటికి వెళ్ళినట్లుగా అనిపిస్తుంది. అందుకే నీకు ఫోన్ చేశాను. నువ్వుంటే ఎందుకో ఫ్రీడమ్ ఉన్నట్లుగా అనిపిస్తుంది. ఆ మాట వినగానే ఆర్యకి మనసులో ఏదో ఫీలింగ్ కలుగుతుంది. ఆర్య, అంత పెద్ద మాట అన్నాక రాకుండా ఎలా ఉంటాను ప్రియా, ఫ్రెష్ అయ్యి ఇప్పుడే బయలుదేరుతాను, లొకేషన్ ఎక్కడో చెప్పు అని అంటాడు ఆర్య. ప్రియా, కాఫీ షాప్ లొకేషన్ నేను నీకు వాట్సాప్లో షేర్ చేస్తాను, క్యాబ్ తీసుకుని కాఫీ షాప్కి వచ్చేస్తాను. ఇద్దరం కాఫీ తాగి తర్వాత మా ఇంటి దగ్గర నన్ను డ్రాప్ చేయి.
నువ్వు కాఫీ షాప్కి వచ్చే, అక్కడ వెయిట్ చేస్తూ ఉంటాను అని చెప్పి ప్రియా కాల్ కట్ చేస్తుంది. ఆర్యాకి వాట్సాప్లో ప్రియా దగ్గర నుంచి కాఫీ షాప్ లొకేషన్ వస్తుంది. ప్రియా పెట్టిన లొకేషన్ చూసిన ఆర్య ఒక్కసారిగా షాక్ అవుతాడు. అక్బర్ వర్క్ చేస్తున్న కాఫీ షాప్ లొకేషను మరియు ప్రియా పెట్టిన కాఫీ షాప్ లొకేషను రెండూ ఒకటే. వెతకబోయిన తీగ కాలుకు దొరికినట్లు ఆర్య రెండు పనులు ఒకే చోట జరుగుతాయి అని సంతోషపడ్డాడు. ఆర్య వెంటనే లేచి ఫ్రెష్ అయ్యి బయలుదేరటానికి సిద్ధమయ్యాడు. హడావుడిగా తన బైక్ తీసుకుని కాఫీ షాప్ లొకేషన్కి మ్యాప్లో సెట్ చేసుకుని బయలుదేరతాడు. మధ్యదారిలో ట్రాఫిక్ జామ్ అవడం వలన ట్రాఫిక్లో స్ట్రక్ అయిపోతాడు ఆర్య. ఎదురుగా రెడ్ సిగ్నల్ ఎప్పుడు గ్రీన్ సిగ్నల్గా మారుతుందా అని వెయిట్ చేస్తూ ఉంటాడు ఆర్య. అదే రోడ్డు ఆపోజిట్ డైరెక్షన్లో ఆర్యకి ఎదురుగా రాజేష్ వెహికల్ వచ్చి ఆగుతుంది. రాజేష్ కార్ అద్దంలో నుంచి ఆర్యకి కనిపిస్తాడు. రాజేష్ని నేరుగా చూడటం ఆర్యకి చాలా కోపాన్ని తెప్పిస్తుంది. చూస్తూ ఉండగానే రాజేష్ కార్ తన ముందు నుంచి వెళ్ళిపోవటం ఆర్య గమనిస్తాడు. ఆ వెహికల్లో రాజేష్తో పాటు ఇంకొక వ్యక్తి కూడా ఉంటాడు. ఆర్య తనలో రగులుతున్న కోపాన్ని అణుచుకుని, వెళ్ళు, ఇంకా ఎంత దూరం వెళ్తావో వెళ్ళు, నీ చావు చాలా దగ్గరలోనే ఉంది అని అనుకుంటాడు. ఆర్య మరి కాఫీ షాప్కి చేరుకున్నాడా? కాఫీ షాప్లో అక్బర్ని కనిపెట్టాడా? కాఫీ షాప్లో ప్రియా మరియు ఆర్యకు మధ్య జరిగిన సంభాషణ ఏంటి? ఆర్య నెక్స్ట్ ఏం చేయబోతున్నాడు? ఎలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వరకు వెయిట్ చేయాల్సిందే. మీకు ఈ స్టోరీ నచ్చిందని అనుకుంటున్నాను. మీ ఒపీనియన్స్ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయవలసిందిగా కోరుచున్నాం. నెక్స్ట్ ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం.